నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి. సాగరం రమేష్. ఈరోజు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుంటా. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఎందుకంటే ఈ సమాజంలో రోజు రోజుకు వ్యవస్థల మనుషులు ఎట్లా తయారవుతారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక విషయం చాలా వైరల్ అవుతుంది. అదేంటిదంటే, గాజా స్ట్రిప్ ఏదైతే పాలస్తీనా దేశంలో ఉన్న ఒక ఏరియాలో ఇజ్రాయెల్ చేసే దాడులను వ్యతిరేకిస్తూ ఆల్ ఐస్ ఆన్ రఫా అని ఒక హ్యాష్ ట్యాగ్ తోటి సోషల్ మీడియాలో అది పోస్ట్ వస్తే దానికి మన ఇండియాలో ఉన్న హిందీ సెలబ్రిటీస్ అందరూ, కొంతమంది క్రికెటర్స్ కూడా దాన్ని ట్యాగ్ చేసుకుంటా పోస్ట్ చేస్తుర్రు, అది తప్పు అని. హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా దాన్ని తప్పని ఒప్పుకుంటా. కానీ మనం మన కన్న తల్లికి అన్నం పెట్టం కానీ పిన్న తల్లికి కమ్మలు గాజులు చేపిస్తాం. ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, ఇదే సెలబ్రిటీలకు ఒక రెండు వందల యాభై కిలోమీటర్ దూరంలో పూనాలో మొన్న ఒక సంఘటన జరిగింది. బాగా బలిసిన పోరడు, లైసెన్స్ కూడా లేదు, ఓ కోటి రూపాయల కారు తీసుకుపోయి అమాయకంగా దేశానికి ఉపయోగపడే ఇద్దరు, ఒక యువకుడు ఒక యువతిని తాగిన మత్తులో డ్రైవింగ్ చేసి ఇద్దరిని చంపిండు. దాని మీద ఒక్క సెలబ్రిటీ కూడా స్పందించకపోవడం, ఇది మన దేశ దరిద్రం. ఇది మన దేశంలో మన పక్క పొన్న అన్యాయం జరిగితే మనం చేతులు కట్టుకొని నిలబడి చూస్తాం. ఎక్కడనో బయట దేశాలలో ఏదైనా జరగంగానే మనకు ఎంటికలన్నీ ఒడుచుకొస్తాయి, దాని మీద మనం స్టోరీలు పెడతాం, వీడియోలు చేస్తాం, ఏమేమో మాట్లాడతాం. మహారాష్ట్ర సంబంధించిన పూనా సిటీలో మధ్యప్రదేశ్కు సంబంధించిన ఇద్దరు, ఒక యువతి యువకుడు జాబ్ చేసుకొని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వాళ్ళు మన దేశానికి ఏదో రకంగా ఉపయోగపడే ఇద్దరు వ్యక్తులు చనిపోతే ఈ సెలబ్రిటీలు ఎవ్వరు కూడా పోస్టులు పెట్టలే. జై శ్రీరామ్ స్వామి. కానీ అక్కడ గాజా స్ట్రిప్లో ఏదైతే ఇజ్రాయెల్ దాడులు చేస్తుందో దాని మీద మాత్రం పోస్టులు పెట్టిర్రు. ఇజ్రాయెల్ అనే దేశం మీదకి ఫస్ట్ సారీ ఇజ్రాయెల్ అనే దేశం మీదకి ఫస్ట్ ఈ పాలస్తీనా దేశంలో దాక్కొని ఉన్న ఎవరైతే తీవ్రవాదులు అటాక్ చేసి మహిళలను, చిన్నపిల్లలను, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళను కూడా విడిచిపెట్టకుండా చంపిర్రో అవి ఏవి మన వాళ్ళకి కనవల్లే. ఎప్పుడైతే ఇజ్రాయెల్ తిరిగి అటాక్ చేసిందో అవి అప్పుడు మన వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి పాపం బాగా బాధ అనిపిస్తుంది. అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళు మనుషులు కాదు, ఒక పాలస్తీనంలో ఉన్న వాళ్ళే మనుషులు అని అర్థం. అదే ఇజ్రాయెల్ దగ్గర గిట్ట డ్రోన్ వ్యవస్థ లేకపోతే, ఐరన్ డ్రోన్ వ్యవస్థ లేకపోతే ఈరోజు ఇజ్రాయెల్ అనే దేశం మ్యాపులనే లేకుండా పోతుండే. అన్ని రాకెట్లు ప్రయోగించారు. చాలామంది సెలబ్రిటీలు కొన్ని కొన్ని మరి మతి లేకనో మతి ఉండో చేస్తారో అర్థం కాదు. కానీ మీరు ఏదన్నా పోస్ట్ పెట్టే ముందు దానికంటే ముందు మన చుట్టుపక్కల ఏదైనా ఇష్యూ జరిగితే మనం దాని మీద స్పందించినమా లేదా అనేది కూడా చూస్తే బాగుంటుంది. ఇవేం మనకు పట్టాయి, కానీ పబ్లిసిటీ, పబ్లిక్లో మనం ఫేమ్ కావడానికి, పబ్లిసిటీ రావడానికి ఇట్లాంటి చిన్న చిన్న పోస్టులకు వెంటనే హ్యాష్ ట్యాగ్ చేస్తూ ఉంటారు. మన దేశంలో ఏదైనా సంఘటన జరిగితే మీరు స్పందిస్తే ఆ విషయం వేరే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన దేశం బాగా స్ట్రాంగ్ ఉంది. ఇక ఒకప్పటి భారతదేశం కాదు ఇది. ఎవడన్నా మన దేశం మీద ఏమన్నా ఇప్పుడు అటాక్ చేయాలంటే మన ఆర్మీ చూస్తూ ఊరుకొని చేతులు కట్టుకునే ఆర్మీ కాదు. వాడు కట్టెతోటి వస్తే మనం తుపాకీతోటి పోయే పరిస్థితి ఇప్పుడు మన దేశ ఆర్మీ చేతిలో ఉంది. అంత స్ట్రాంగ్ ఉన్నాం మనం. అందుకోసమే మనం సురక్షితంగా ఉన్నాం కాబట్టి మనం వేటి గురించి మాట్లాడం. పక్క దేశాలలో ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే మాత్రం మనకు వెంటనే దాని మీద మనకు సానుభూతి వస్తుంది. మనకు న్యాయ వ్యవస్థలు, రాజులు, యుద్ధాలకు సంబంధించిన ఇవన్నీ మనకు గుర్తుకొస్తాయి. అదే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడం మనం, అది మనకు సంబంధం అవసరం లేదు, ఎందుకంటే అది పబ్లిక్ వాడు పట్టించుకోడు కాబట్టి. ఈ రఫా ఉన్ను ఇజ్రాయెల్ మీద జరిగే ఈ విషయాల మీద మాత్రం మనం మాట్లాడతాం. అట్లా అయిపోయింది వ్యవస్థ. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడే షెడ్ కాడికి వచ్చిన, సాయంత్రమే బయటకు వెళ్తున్నా, ఎందుకంటే డాక్టర్ ఎండలో తిరగకని చెప్పిండు. ఈ ఎండలో తిరుగుడు మొత్తానికే బంద్ చేసిన. ఇక ఢిల్లీ పోదామంటే ఢిల్లీలో కూడా భయంకరంగా యాభై దాటుతుంది ఎండ, అందుకే ఢిల్లీ కూడా పోతలేను. ఒక టూ త్రీ డేస్ దాకా పోను ఢిల్లీ. ఒకటి నరసరావుపేట సారీ గుంటూరు వాళ్ళకు ఒకటి ఇతియోస్ ఢిల్లీ నుంచి ఇప్పుడు వస్తుంది, ఆల్రెడీ నాగ్పూర్ దాటింది. రేపు రేపు తెల్లరేసరికి వస్తుంది సార్. రేపు ఆ బండి వాళ్ళకు డెలివరీ ఇస్తాను. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.